హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు అంటే కపుల్స్ ఓపీడీకి వచ్చినప్పుడు మేడం మాకు IUI బెటరా IVF బెటరా ఏదైతే బాగుంటుంది మీరు సజెషన్ ఇవ్వండి అని అడుగుతుంటారు. దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, మనకు IUI అనేది చిన్న పద్ధతి, IVF అనేది పెద్ద పద్ధతి. అండ్ రెండింటికి there's a lot of difference. IUI is same like a natural trial. మనం నార్మల్గా ఎట్లయితే ట్రై చేస్తామో IUI కూడా సేమ్ అదే పద్ధతిగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకు నార్మల్ ట్రయల్కి IUIకి ఏంటి డిఫరెన్స్ అంటే, IUIలో మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ IUI ఎవరికి సజెస్ట్ చేస్తామో, మనకు కౌంట్ కొంచెం తక్కువగా ఉన్నా, లేదు కదలిక అంటే మోటిలిటీ కొంచెం బార్డర్ లైన్ లో అలా ఉన్న వాళ్ళకు IUI suggest చేస్తాం. ఎందుకోసం అంటే మనకు డౌట్ వీర్యకణాలు వెళ్ళి ఎగ్గుతో కలుస్తుందా లేదా, అంత అంత లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయగలుగుతుందా లేదా అన్న డౌట్ తో మనకు కౌంట్ కానీ లేకపోతే మొటిలిటీ తక్కువగా ఉన్న వాళ్ళకు IUI suggest చేస్తాం. సో IUIలో ఏంటంటే మనకు సేమ్ లేడీకి ఏంటంటే మనకి ఎగ్ డెవలప్మెంట్ కోసం టాబ్లెట్స్ పెడతాము, అవసరమైతే ఒక 2 or 3 injections పెడతాము. ఎగ్ పెరుగుతుందా లేదా స్కాన్స్ లో చూసుకుంటాము. ఎగ్ మంచిగా మెచ్యూర్ సైజ్ వచ్చాక ఎగ్ రిలీజ్ అవ్వడానికి ట్రిగర్ ఇంజెక్షన్ ఇస్తాము. ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో హస్బెండ్ సీమెన్ శాంపుల్ ల్యాబ్ లో ఇవ్వమని అడుగుతాం. ల్యాబ్ లో ఇచ్చాక ఏంటంటే వాళ్ళు ప్రాసెసింగ్ చేస్తారు. ప్రాసెసింగ్ చేసి అందులో ఏవైతే వేస్ట్ సెల్స్ ఉంటాయి, కొన్ని డెడ్ సెల్స్ ఉంటాయి, కొన్ని పస్ సెల్స్ ఉంటాయి, కొన్ని ఇమ్మొటైల్ స్పర్మ్ సెల్స్ ఉంటాయి. సో అవన్నీ కూడా మనకు ఫిల్టర్ అవుట్ అయిపోతాయి. ఏవైతే యాక్టివ్ గా కదలిక ఉన్నాయో స్పర్మ్ సెల్స్ వాటిని మనకు ఫిల్టర్ అవుట్ చేసి లోడ్ చేసి ఇస్తారు. ఆ ఫిల్టర్ అంటే like actively motile sperm cells మనం ఏంటంటే డైరెక్ట్ గా గర్భసంచి లోపలికి వదిలేస్తాం. So this is in IUI. So వదిలేసాక మళ్ళీ అది వెళ్ళి కలుస్తుందా లేదా అనేది అది మన చేతుల్లో అయితే ఉండదు. అందుకని IUI కూడా మనం 100% గ్యారంటీ అని చెప్పలేము. That is left to the nature. Normal trial తో 10% ఛాన్సెస్ ఉంటాయి, IUI ఒక 5% అంటే అరౌండ్ 15% ఛాన్సెస్ ఆఫ్ ప్రెగ్నెన్సీ ఉంటుంది. So this is about IUI. Whereas IVF ఎప్పుడు సజెస్ట్ చేస్తామంటే మనకు severe male factor like count చాలా తక్కువగా ఉంది, మొటిలిటీ చాలా తక్కువగా ఉంది, అలా ఉన్నప్పుడు ఏంటంటే అప్పుడు మనం IVF suggest చేస్తాం. And not only husband side అనే కాదు, ఈవెన్ లేడీస్ సైడ్ నుంచి కూడా తనకు AMH levels తక్కువగా ఉన్నాయి, ఓవేరియన్ రిజర్వ్ తక్కువగా ఉంది అన్నప్పుడు కూడా మనం IVF suggest చేస్తాం. సో IVF are ఇక్సీలో ఏంటంటే మనకు డైలీ ఇంజెక్షన్స్ పెట్టేసి ఎగ్స్ ఎప్పుడైతే మెచ్యూర్ సైజ్ వస్తాయో అండర్ అనెస్థీషియా ఎగ్స్ అని మనం బయటికి తీస్తాం. సో ఒక ఎగ్ లోపలికి ఒక స్పర్మ్ సెల్ అనేది మనమే ఇంజెక్ట్ చేస్తాం. This is ICSI procedure. So ఇందులో ఏంటంటే అసలు ఎగ్ వెళ్ళి వీర్యకణంతో కలుస్తుందా లేదా అనే డౌట్ అయితే ఏం లేదు. ఎందుకోసం అంటే మనమే సెలెక్ట్ చేసి మనమే ఇంజెక్ట్ చేస్తాం. సో ఇంజెక్ట్ చేసినంత మాత్రాన 100% ఆ ఇంజెక్టెడ్ ఎగ్స్ అన్ని కూడా ఎంబ్రియోస్ అవుతాయని గ్యారంటీ లేదు. సపోజ్ 10 ఎగ్స్ కి మనం 10 స్పర్మ్స్ ఇంజెక్ట్ చేసి పెడతాము. If you're lucky enough అంటే మనకి రెండు quality, egg quality sperm quality బాగుంటే 10కి 10 ఫర్టిలైజ్ అవ్వచ్చు. లేదంటే కొన్ని ఫర్టిలైజేషన్ ఫెయిల్యూర్ అవుతాయి. ఐదర్ ఎగ్ క్వాలిటీ సరిగా లేకపోయినా, లేదు వీర్యకణాల క్వాలిటీ సరిగా లేకపోయినా ఫర్టిలైజేషన్ అవ్వకపోవచ్చు. సో అలాంటివన్నీ మనం ఫిల్టర్ అవుట్ చేస్తాం. కొన్ని ఫస్ట్ డే సెకండ్ డే వరకు పెరిగి అక్కడే అరెస్ట్ అయిపోతాయి, అవి మనం ఫిల్టర్ అవుట్ చేస్తాం. ఏవైతే హెల్దీగా పెరుగుతున్నాయి ఫిఫ్త్ డే వరకు పెరగగలుగుతాయో అవి healthy embryos, those are called as blast. So day 5 transfer అంటాం కదా. సో బ్లాస్ట్ అనేది it's a good quality embryo. ఇందులో ఏంటంటే మనకు IVF లో ఎంబ్రియోస్ ని మనం బయటే అంటే పొట్ట లోపల ఏదైతే జరుగుతుందో అది మనం బయట మెషిన్స్ ద్వారా చేసి ఇంక్యుబేటర్లో పెట్టి పెంచుతాము. పెరిగాక దాన్ని మనం ఫ్రీజ్ చేస్తాం. ఫ్రీజ్ చేశాక వన్స్ గర్భసంచి లోపల పొర కరెక్ట్గా ఉంది అని అనుకున్నప్పుడు ఎంబ్రియోస్ అనేది మనం ట్రాన్స్ఫర్ చేస్తాం. So this is in IVF or ICSI. So basically there's a lot of difference. IUI అనేది చిన్న పద్ధతి, it's almost like a normal trial. Whereas IVF అనేది ఇన్విట్రో ఫర్టిలైజేషన్, అంటే మనం పొట్టలో ఏదైతే జరుగుతున్న ప్రక్రియ అంతా కూడా మనం బయట ల్యాబ్లో చేస్తాము, ల్యాబ్లో పెంచుతాం, పెరిగిన ఎంబ్రియోస్ లోపలికి వేస్తాం. సో లోపల వేసినంత మాత్రాన మంచి క్వాలిటీ ఎంబ్రియో వేశారు కదా అన్నట్టుగా 100% రిజల్ట్ అందులో కూడా మనం చెప్పలేము. Maximum up to 50 to 60% results ఉంటాయి. And results again it depends on so many factors, అంటే age, quality of the egg or sperm, endometrium, ఇవన్నీ కూడా దానిపైన lot of dependency is there. So friends, ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా అసలు IUI అంటే ఏంటి, IVF అంటే ఏంటి, రెండింటికి ఏంటి డిఫరెన్స్, ఎవరికి IUI suggest చేస్తాము, ఎవరికి IVF suggest చేస్తాము అనేది. సో హోప్ఫుల్లీ మీ డౌట్స్ క్లియర్ అయ్యి ఉంటే I'm happy. And ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.